జూబ్లీహిల్స్ లోని వారాహి సిల్క్స్ లో వార్షికోత్సవ వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ వేడుకలను ప్రముఖ యాంకర్ సుమా ప్రారంభించారు. అక్టోబర్ పది నుండి పంతొమ్మిది వరకు ఫ్యాషన్ సాంప్రదాయ వేడుకలు కొనసాగుతాయని తెలిపారు. వివాహ దీపావళిని పురస్కరించుకొని ఈ ఆఫర్లు ప్రకటించారు. దక్షిణ భారతదేశంలోనే గొప్ప చేనేత మరియు పండగ పెళ్లి సొగసులకు అగ్రగామి గమ్యస్థానం వారాహి సిల్క్. ఈ సీజన్ లో వివిధ డిజైన్లతో అపూర్వమైన ప్రదర్శనతో కస్టమర్లను ఆకట్టుకుంటుందని మణిదీప్ ఆచారితో కలిసి ప్రకటించారు.
Everybody shake your heads.
Pradeep గారు ఎంత కష్టపడి మొత్తం అంతా ఆర్గనైజ్ చేసి వీటన్నిటిని సెటప్ చేశారు, అంతే కష్టం స్పందన గారిది కూడా ఉంది వెనకాల సారీ సెలెక్షన్స్. ఈ రోజున అందరూ వారాహిలు వెళ్తే మనం ఒక మ్యారేజ్కి కావాల్సినటువంటి సారీస్ అన్ని వెరైటీస్ ఉన్నాయి అంటే ఆవిడ డిఫరెంట్ డిఫరెంట్ వాటిని క్యూరేట్ చేసి ఫ్యూషన్ సారీస్ అని క్రియేట్ చేసి తీసుకొస్తున్నారు కాబట్టే. సో కంగ్రాచులేటింగ్ you two అండి for all your hard work. Yeah,
bulldozer చేస్తాడు.
matching matching. Thanks.
ఈ డైలాగ్ చాలా బాగుంది. I try try try.
నేను తినను రా, నేను సండే మాత్రమే తింటా కేక్.
అయ్యయ్యో సర్లేండి.
అన్నా బిగ్ ఫ్యాన్ అన్నా.
నో తినలేదు.
హ్యాపీగా ఉందా నీకు? కడుపు చల్లబడింది. ఇది మీ టీమ్ కలర్ అండి. ఏదో ఇండిగో కలర్ వేసారు.
IndiGo airlines.
Ready Bulraju?
అందుకో.
హలో అందరికి, వరాహి సిక్స్టీ ఫస్ట్ యానివర్సరీ.
ఆ బ్యాండ్ ఆపమానన్నా.
ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా?
ఆ సౌండ్ ఆపు.
ఒక్క నిమిషం మళ్ళీ.
ఓపెన్ చేయి, పాస్వర్డ్ చెప్పు.
Congratulations, welcome welcome.
మళ్ళీ చెప్పు. కంగ్రాచులేషన్స్, welcome welcome మళ్ళీ చెప్పు.
Congratulations, welcome welcome.
ఇటువైపు చూపించా.
Welcome welcome.
అది మళ్ళీ ఒకసారి చెప్పమనరా ఇందాక గట్టిగా.
Ready roll.
Varahi Varahi Silks first anniversary, welcome welcome.
Super good.
కొనేద్దాం కొనేద్దాం కొనేద్దాం.
కళ్ళకు కొడుతున్నావు అన్న.
నేను నా దాంట్లో ఇదిగో కెమెరాలో తీసాను.
నీకు కావాలా?
అన్న పేరు చెప్పన్నా.
దాన్ని చూడండి ఊగుతాం మరి కెమెరా పట్టుకోకుండా ఓపెన్ చేస్తే మీడియా అనుకున్నాయి కదా.
పోతేనే మంచిగా వస్తుంది.
వెళ్ళిపోవాలి
మేడం ఫాస్ట్
కింద రైట్
ఈ పిల్ల ఇందాక ఎక్కడికి వచ్చింది రూబీ? ఈ పిల్ల. ఇది ఆంటీ
అంతే
అక్కడ ఆగండి.
back
Once more చెప్పండి.
once more slow, little bit slow.
Once more
ఒక్క నిమిషం
ready స్లోగా.
అవతల
ఎనఫ్ ఎనఫ్. ఇంకొకసారి
ఎవరికి కావాలో వాళ్ళే చెప్పాలి.
ఫస్ట్ టైం ఇంకోసారి.
మ్యామ్ మీరు
ఓకే రెడీ మేడం. చాలు చాలు ఎనఫ్.
Thank you.
మీరు మాట్లాడతారా ముందు? నేనేనా? ఓకే సరే. లేదు స్పందన, ఈసారి ఉంచుతాం మొత్తం.
ఓకే, అందరికీ నమస్కారం. ముందుగా వారాహి సిల్క్స్ ముందుగా వారాహి సిల్క్స్ ఫస్ట్ యానివర్సరీ సందర్భంగా కస్టమర్స్ అందరికీ శుభాకాంక్షలు. అలాగే దీన్ని స్థాపించినటువంటి మణిదీప్ గారికి, స్పందన గారికి, టీమ్ మెంబర్స్ అందరికీ హార్టీ కంగ్రాచులేషన్స్. కేవలం వన్ ఇయర్లోనే చాలా తక్కువ కాలంలో నాలుగు బ్రాంచెస్ ఓపెన్ చేసినటువంటి అతి తక్కువ సంస్థల్లో వారాహి సిల్క్స్ ఒకటి అని చెప్పడానికి చాలా గర్వంగా ఉంది. And being associated with Varahi Silks నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. జూబ్లీ హిల్స్, కూకట్పల్లి, నెల్లూరు, ప్యాట్నీ సెంటర్లో బ్రాంచెస్ ఓపెన్ చేసినటువంటి వారాహి సిల్క్స్ అతి త్వరలోనే విజయవాడలో కూడా స్టార్ట్ చేయబోతున్నారు. అండ్ కేవలం తెలుగు స్టేట్స్కి మాత్రమే పరిమితం కావటం లేదు అనేటువంటి వినికిడి కూడా ఉంది. వేరే స్టేట్స్లో కూడా అడుగు పెట్టబోతున్నారు. శుభాకాంక్షలు తెలియచెప్తూ ఉన్నాము. ఈ రోజు మీరు చూసినట్టయితే మొత్తం మ్యారేజ్ థీమ్ ఉంది. మా వెనకాల పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు, బంధుమిత్రులు అందరూ ఉన్నారు. మొత్తం ఇటువైపు కూడా పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు ఉన్నారు. నేను పెళ్లి కూతురు వాళ్ళ చెల్లిని. సో ఈ ఆఫర్ ఏదైతే ఫస్ట్ యానివర్సరీ స్పెషల్ ఉందో ఇందులో భాగంగా పదిహేను వేల రూపాయల పర్చేస్ పైన ఒక గోల్డ్ కాయిన్ని ఉచితంగా ఇస్తున్నారు. అంతేకాకుండా ప్రతి వాళ్ళు పర్చేస్ చేసిన తర్వాత కూపెన్స్ ఇస్తున్నారు. ఆ కూపెన్స్ని లక్కీ డ్రా ద్వారా తీసిన తర్వాత first prize one K G silver, అలాగే సెకండ్ ప్రైజ్ వచ్చేసి మ్యారేజ్కి సంబంధించినటువంటి మేకప్ చాలా ముఖ్యమైపోయింది ఈ రోజుల్లో, అది మొత్తం ఫ్రీ ప్యాకేజ్ అందించేస్తున్నారు. అండ్ థర్డ్ ప్రైజ్ మేకప్ తర్వాత చాలా ఇంపార్టెంట్ ఏంటంటే Photographers.
Pre wedding.
కాబట్టి రీల్స్, ఫోటోగ్రఫీ అంతా కూడా వారాహి సిల్క్సే చూసుకుంటున్నారు. ఈ మూడు చాలా వినూతనమైనటువంటి ప్రైజెస్ని పెట్టినందుకు కూడా నేను అభినందిస్తున్నాను.
Thank you.
ఇప్పటివరకు ఏంటంటే మనం స్కూటర్లు ఇవ్వటం కానీ, లేకపోతే కూలర్లు ఇవ్వడం, ఫ్రిడ్జ్లు ఇలాంటివి చూసాం.
ఫ్రిడ్జ్లు.
కానీ ఇది చాలా డిఫరెంట్గా ఉంది, చాలా ప్రాక్టికల్గా ఉంది.
లేడీస్కి ఇంకేం అవసరం లేదు.
లేడీస్కి ఏం అవసరం లేదు, మేకప్ కావాలి.
చీరలు, బంగారం, వెండి, మేకప్, రీల్స్.
అండ్ అలాగే యా అండ్ ఆల్మోస్ట్ మనకి మధ్యకాలంలో మ్యారేజెస్ని చూసినట్టయితే ఎక్కువగా డైరెక్ట్ చేసేదంతా కెమెరామెనే. కొంచెం ఇటు తిరగండి, కొంచెం అటు తిరగండి, తలంబ్రాలు పెట్టండి, అన్నీ అదే జరుగుతుంది. కాబట్టి అదంతా కూడా థర్డ్ ప్రైజ్ ఆఫర్ కింద నడుస్తుంది. I'm sure మీలో చాలామంది వారాహి సిల్క్స్లో ఇప్పటికే షాపింగ్ చేసి ఉంటారు. రేంజు అలాగే క్వాలిటీ చాలా బాగుంటుంది. అందుకనే సంప్రదాయానికి సౌందర్యానికి వారధి వారాహి సిల్క్స్ అంటారు. సో కంగ్రాచులేషన్స్ అండి వన్స్ అగైన్.
Thank you అండి.
అండ్ మణిదీప్ గారు మాట్లాడతారు.
మీరు చాలా కలెక్షన్స్ చూస్తారు కదా, one of your favourite sarees collection ఏంటి? ఏ కలర్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు? Diwali season, how you getting up for Diwali?
I like any kinds of bright colours, yellow, any kind of purples, ఇవన్నీ చాలా ఇష్టము. అండ్ సింగిల్ టోన్ కలర్స్ అంటే ఒకటే కలర్లో ఉండేటువంటి శారీస్ని నేను చాలా ఎక్కువగా లైక్ చేస్తాను. ఈ రోజు నేను కట్టుకున్నటువంటి శారీ స్పందన గారు is raw mango Banaras sari.
రామాంగో బనారస్ అండి ఇది. Multi colour.
ఇలాంటి సాఫ్ట్ సిల్క్ శారీస్ అంటే కూడా చాలా ఇష్టం. ఎస్ మణిదీప్ గారు.
సో ముందుగా మీడియా మిత్రులందరికీ good evening and advance happy Diwali. So మా ప్రతి సక్సెస్ జర్నీలో మీడియా అండ్ సుమ గారు, సో వీళ్ళందరూ పార్ట్ అవడం మాకు చాలా ఆనందకరం. And we have a special bonding with Suma గారు. సో it's madam ఈరోజు మా ఫ్యామిలీ మెంబర్ అయిపోయారు, especially Varahi family member. And ఈవినింగ్ని గ్రేస్ చేసినందుకు ముందుగా మీకు special thanks ma'am.
Thank you అండి, thank you.
So అలాగే సో ఇప్పుడు మీరు చూస్తుంటే మీలో వచ్చిన చాలామందికి కూడా మనం ఒక వారాహి స్టోర్కి వచ్చామా లేకపోతే ఒక పెళ్ళి, ఒక ఈవినింగ్ పెళ్ళికి వచ్చామా అనే ఫీలింగ్ ఉంటుంది. సో ఈ వైబ్ అంతా కూడా మన యానివర్సరీ అండ్ వెడ్డింగ్ స్పెషల్ కింద సో యానివర్సరీ ఫెస్టివల్ చేస్తున్నాము. ఇది this is not all about offer, this is about curating the wedding experience. So దీంట్లో మేము లెవెన్త్ నుంచి నైన్టీన్త్ వరకు we have segregate చేసామన్నమాట. ఈరోజు వచ్చేసి పెళ్లి కూతురు, అలాగే నెక్స్ట్ టూ డేస్ వచ్చేసి మెహందీ, సంగీత్, రిసెప్షన్, అలాగే nine days nine different store experiences and మన యొక్క గెస్ట్ కస్టమర్ ఎక్స్పీరియన్సెస్ కూడా మారుతాయి. సో దీంట్లో వాళ్ళకి ఎలాంటి ఐడియాస్ అంటే శారీస్ ఎలా కావాలి, జ్యువెలరీ ఎలా కావాలి, so hair, makeup, styling, so అన్ని టిప్స్ కూడా మన ఈ నైన్ డేస్ ఈ వెడ్డింగ్ అండ్ యానివర్సరీ ఫెస్టివల్లో ఇవ్వడం జరుగుతుంది. అండ్ మోర్ ఓవర్ ఎన్ని ఎక్స్పీరియన్స్లు ఇచ్చినా కస్టమర్స్ అనే వాళ్ళకి డెఫినెట్లీ ఇయర్లీ వన్స్ ఒక యానివర్సరీకి స్పెషల్ ఆఫర్ అయితే ఉండాలి. అందులోనూ దివాళీ కూడా ఉంది. సో వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని పెళ్ళికి సంబంధించిన గిఫ్ట్లు కూడా అలానే ప్లాన్ చేసాం అనమాట. అంటే ఎవరికైనా శారీస్లో జ్యువెలరీ యూస్ ఉంటుంది, గోల్డ్. సో అందుకని ప్రతి పదిహేను వేల పర్చేస్ మీద ఒక twenty two carats gold coin అనేది మా సిగ్నేచర్ ఆఫర్, అది ఇవ్వడం జరుగుతుంది. అలాగే లక్కీ డ్రాలో ఈ నైన్ డేస్ చేసే ప్రతి పర్చేస్కి లక్కీ డ్రా కూపన్ ఇస్తాము. సో ఆ లక్కీ డ్రా కూపన్లో ఫస్ట్ ప్రైజ్, ఫస్ట్ ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి వన్ కేజీ సిల్వర్, ఈ ప్రైజ్లో కూడా spot triple nine one K G silver bar అనేది గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. అలాగే వెడ్డింగ్కి సంబంధించిన ఫ్రీ హెయిర్ అండ్ మేకప్ వాళ్ళకి ఈవెంట్కి కంప్లీట్ ప్యాకేజ్ బుక్ చేసి ఇవ్వడం జరుగుతుంది, అది సెకండ్ ప్రైజ్కి. అలాగే థర్డ్ ప్రైజ్కి మనం వచ్చేసి pre wedding photoshoot and reels so ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇవన్నీ కూడా వెడ్డింగ్కి సంబంధించిన అన్నీ కూడా గిఫ్ట్స్ లాగా పెట్టాము. అండ్ కలెక్షన్లో నో కాంప్రమైజ్. యాజ్ యూజువల్లీ మనకి జూబ్లీ హిల్ స్టోర్లో ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్ట్ చేసి అప్ టు ట్వంటీ ల్యాక్స్ వరకు శారీస్ ఉంటాయి. సో ఈ సీజన్కి anniversary plus wedding plus Diwali, let's celebrate this everything every women with Varahi sarees. And here we are to give you and curate your personalized wedding experience from Varahi Silks. Thank you so much for everybody gracing this occasion.
Super అండి. అసలు వారాహి సిల్క్స్లో సారీస్ ఎంత బాగున్నాయి అంటే మళ్ళీ పెళ్లి చేసుకోవాలనిపించేలా ఉంది.
<laughs> Rajiv.
అఫ్ కోర్స్ రాజీవ్నే అంతే.
ఒకవేళ రాజీవ్ గారు మీకు ఏదైనా స్పెషల్ శారీ గిఫ్ట్ చేస్తే వారాహి నుంచి ఏ శారీ గిఫ్ట్ ఇస్తే బాగుంటుందని చెప్తారు మీరు?
వారాహిలో ఉండేటువంటి కాస్ట్లీయెస్ట్ సారీ పది లక్షల వరకు ఉన్నాయంట చీరలు.
<laughs>
నా కంటి చూపు చాలా, జూబ్లీ హిల్స్ ట్వంటీ ల్యాక్స్.
Jubilee Hills has twenty lakhs.
నా కంటి చూపు చాలా మంచిది, అదే సెలెక్ట్ చేస్తుంది ఫస్ట్, అదే వస్తుంది first.
Yes. Thank you.
Thank you అండి, thank you.
Madhav.
Spandana, నథింగా?